అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. నేను ఒక ఇంట్రెస్టింగ్ వార్త చెప్పబోతున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో ఎట్లయినా లాస్ట్ వరకు చూస్తారు కదా, ఒక లైక్ కొట్టుర్రి, మనం ఇంకా బలంగా వీడియోలు చేయగలుగుతాం. రైట్, ఇక టాపిక్లోకి పోతే, ముఖ్యమంత్రి Revanth Reddy ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఒక వార్త రాపించుకున్నాడు. మీ అందరికీ తెలుసు కదా, నేను స్టార్టింగ్ నుండి చెప్పిన, నేను ఒక్కడే కాదు, చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా చెప్పారు వాళ్ళ ఛానల్స్లో, Revanth Reddy వార్త రాపించుకున్నాడు, ఇది ఏబిఎన్ రాధాకృష్ణ స్వతహాగా రాసినటువంటి వార్త కాదు, Revanth Reddy రాపించినట్టున్నది అని చెప్పి చాలామంది మాట్లాడారు. దాంట్లో నేను కూడా చెప్పిన. ఇప్పుడు అదే నిజమవుతున్నది. రేవంత్ అన్న ఏమని రాపించుకున్నాడు వార్త, ఏమని వచ్చింది వార్తలో అంటే, వీకెండ్ వార్త అని ఉంటుంది, ఏబిఎన్ రాధాకృష్ణకి సంబంధించినటువంటి ఛానల్స్లో వస్తాయి. ఆయన ఏం చెప్పిండంటే, ముఖ్యమంత్రి Revanth Reddy క్యాబినెట్లో Congress పార్టీ మంత్రులను తిట్టిండు, Congress పార్టీ మంత్రులకు షాక్ ఇచ్చిండు, Congress పార్టీ మంత్రుల పేర్లు చెప్పి మరి ముఖ్యమంత్రి Revanth Reddy వాళ్ళకు వార్నింగ్ ఇచ్చిండు. Congress పార్టీ మంత్రులు మొత్తం అసలు ముఖ్యమంత్రిని చూస్తేనే భయపడుతున్నారు ఇప్పుడు. ఈ విధంగా ఒక వార్త రాసిండు. Congress ప్రభుత్వానికి డ్యామేజ్ కావడానికి కారణమే Congress పార్టీ మంత్రులు, Congress పార్టీ మంత్రుల వ్యవహారం మంచిగా లేదు, Congress పార్టీ మంత్రుల పర్ఫార్మెన్స్ బాగాలేదు, ఈ మంత్రుల వల్ల ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వస్తుంది, ప్రభుత్వానికి బాగా డ్యామేజ్ అవుతుంది, ప్రభుత్వం ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి కారణమే మంత్రుల వల్ల అని చెప్పి ఏబిఎన్లో వచ్చినటువంటి వార్త. ఆ వార్త సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారమైంది. చాలామంది ఆ వార్త గురించి మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. అసలు Revanth Reddy క్యాబినెట్ మీటింగ్లో అధికారులను బయటికి పంపించి Congress పార్టీ మంత్రులకు వార్నింగ్ ఇచ్చిందా? నిజంగానే Revanth Reddy మంత్రులకు ఏమనుకుంటారు మీరు, తమాషా అనుకుంటున్నారా, మీ శాఖల మీద మీరు పనిచేయాలి, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే నడవదు, మీరు నాపైన కుట్రలు చేస్తున్నారు, నన్ను డమ్మీ సీఎం చేయాలని చూస్తుర్రు, నన్నే రకరకాలుగా విమర్శిస్తుర్రు, జూనియర్లు సీనియర్లు అని చెప్పి నన్ను తొక్కేస్తుర్రు, జూనియర్లు అంటే ఏంది, సీనియర్లు అంటే ఏంది మీ దృష్టిలో, అసలు మీరు ఏమనుకుంటుర్రు, మీరు ఎక్కువ చేస్తే మేము మంత్రి పదవి ఊడగొడతా, నాకు ఆ ఛాన్స్ ఉంది, మీరు ఎక్కువ చేయొద్దు, నేను చెప్పినట్టు వినాలే, నేను చెప్పినట్టు పని చేయాలని చెప్పి రేవంత్ అన్న తలంటు పోసిండు. ఎవరికి? ఏబిఎన్లో వచ్చిన వారు తలంటు పోసిండు Revanth Reddy మంత్రులకు అని చెప్పి ఒక వార్త వచ్చింది. మేమందరం కూడా ఆ వార్త గురించి కొంత క్లారిఫై తీసుకున్నాం. నిజమేనా, Revanth Reddy నిజంగానే Congress పార్టీ మంత్రులను తిట్టిండా, Congress పార్టీ మంత్రులకు Revanth Reddy నిజంగానే వార్నింగ్ ఇచ్చిండా అని చెప్పి కొంత ఆరా తీస్తే అసలు ఏం జరిగిందనేది మాట్లాడే కార్యక్రమం చేస్తే, కొంతమంది Congress పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా, భట్టి విక్రమార్క అయినా, ఇంకా కొంతమంది Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులైనా, వాళ్ళు కొంతమంది చెప్తున్నటువంటి మాటలు ఏందట అంటే, ఆయనకంత సీన్ లేదు. ఎవరికంత సీన్ లేదు? రేవంత్ రెడ్డికి అంత సీన్ లేదు. ఆయన మమ్మల్ని తిట్టుడు ఏంది, మేము ఆయనకంటే సీనియర్ లీడర్లం, ఆయనకంటే అన్నిట్లో సీనియర్, మేము Congress లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తులం, Congress లో ఉన్నటువంటి వ్యక్తులం. ఆయన ఏదో వేరే పార్టీ నుండి వచ్చి మమ్మల్ని తిడితే మేము పడతామా?
ఆయన మమ్మల్ని విమర్శిస్తే మేము పడతామా? ఆయన కంటే ఎక్స్పీరియన్స్ లీడర్లు మేము, ఏం చేయాలో మాకు తెలుసు. ఆయన మాకు ముఖ్యమంత్రి కాబట్టి ఆయన చెప్పినట్టు కొన్ని వింటాం. అన్నీ ఆయన చెప్పినట్టు వినాలని రూల్ లేదు. ఆయన మాకు ఏది చెప్తే అదే వినాలి, ఇది చేస్తే ఇది చేయాలి, అది చేస్తే ఇది చేయాలని చెప్పి మేము చెయ్యం. మాకు తెలుసు ఏం చేయాలో అని చెప్పి Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల వర్షన్. రేవంత్ అన్నేమో ఫస్ట్ కేసీ వేణుగోపాల్ దగ్గరికి పోయిండు. కేసీ వేణుగోపాల్ దగ్గరికి పోయి కేసీ వేణుగోపాల్తో మాట్లాడి మంత్రులపైన కంప్లైంట్ ఇచ్చి, సార్ మంత్రులు నేను చెప్పినట్టు వింటలేరు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తుర్రు, మంత్రులు ఎవరైనా నా పైన కంప్లైంట్ ఇచ్చుడుతోటి అధిష్టానం కంప్లైంట్ తీసుకుంటుర్రు, నన్ను ఢిల్లీకి పిలిపిస్తుర్రు, నన్ను తిడుతుర్రు, మంత్రులను మీరే ప్రోత్సహిస్తుర్రు, మంత్రులను మీరే పాజిటివ్గా తీసుకొని మంత్రుల దగ్గర నన్ను చులకన చేస్తుర్రు, మీరు మంత్రులు కంప్లైంట్ తీసుకొని నన్ను తిట్టడం వల్ల మంత్రులు నా మాట వింటలేరు, మంత్రులు నన్ను మొత్తం గాలికిడిచి పెడుతుర్రు, మంత్రులు నన్ను చిన్నచూపు చూస్తుర్రు, మీరు మంత్రులు ఏదైనా కంప్లైంట్ తీసుకొస్తే మీరు పట్టించుకోకుర్రి, ఏమైనా ఉంటే నాతో మాట్లాడమని చెప్పండి, నేను మాట్లాడుకుంటా, నా మాట మీద మంత్రులు ఉంటేనే ప్రభుత్వం కొనసాగుతుంది, లేకపోతే ప్రభుత్వం ఇబ్బంది పడే అవకాశం ఉండొచ్చు అని చెప్పి రేవంత్ అన్న కేసీ వేణుగోపాల్ తోటి చెప్పొచ్చిందట. కేసీ వేణుగోపాల్ తోటి రేవంత్ అన్న మంత్రుల పైన చెప్పొచ్చిన తర్వాత పేపర్లో వచ్చినటువంటి వార్త, ఏ మొత్తం మంత్రుల వల్లే డ్యామేజ్ అవుతుంది, మంత్రుల వల్లే ప్రభుత్వం ఇబ్బంది అవుతుంది, మంత్రులు చెప్పినట్టు వింటలేరు, మంత్రుల మధ్య మంత్రులకే పంచాయతీ అవుతుంది, Konda Surekha versus Ponguleti Srinivasa Reddy, Adluri Laxman versus Ponnam Prabhakar, Sridhar Babu versus Ponnam Prabhakar, Revanth Reddy versus Congress party ministers, ఇట్లా రకరకాల పంచాయతీలు వచ్చినాయి. ఈ పంచాయతీలు అన్నిటికీ కారణం ఇదే మంత్రులు. వీళ్ళకొక శాఖకు వాళ్ళకొక శాఖకు పడతలేదు, ఒక మంత్రి శాఖలో ఇంకో మంత్రి ఏలు పెడుతున్నాడు, మొత్తం కమిషన్ల కోసం కొట్లాడుకుంటున్నారు, పంచాయతీలు పెట్టుకుంటున్నారు అని చెప్పి రకరకాల వార్తలు వచ్చినాయి. ఇవన్నిటికీ కారణం రేవంత్ అన్నే అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. రేవంత్ అన్నే అన్ని వార్తలు రాపిచ్చి రేవంత్ అన్న పైన రాకుండా మంత్రుల పైన నెట్టివేసేటటువంటి కార్యక్రమం చేసిందట. ఇప్పుడు మీరు బాగా ఆలోచించుర్రి, Congress ఇంత ఫెయిల్యూర్ రావడానికి గల కారణం ఏంది? 2.5 సంవత్సరాలలో Congress పార్టీ మంత్రులు చెప్పిర్రా మహిళలకు 2500 ఇస్తామని చెప్పి, 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పి Congress పార్టీ మంత్రులు చెప్పిర్రా? లేకపోతే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి Congress పార్టీ మంత్రులు చెప్పిర్రా? లేకపోతే 6000 రూపాయలు వికలాంగులకు పెన్షన్ ఇస్తా అని చెప్పి Congress పార్టీ మంత్రులు చెప్పిర్రా? 4000 రూపాయలు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి Congress పార్టీ మంత్రులు చెప్పిర్రా? లేకపోతే మహిళలను కోటీశ్వర్లను చేస్తామని చెప్పి భారీ బహిరంగ సభలలో Congress పార్టీ మంత్రులు చెప్పిర్రా? లేకపోతే తులం బంగారం ఇస్తామని చెప్పి Congress పార్టీ మంత్రులు చెప్పిర్రా? ఇవన్నీ చెప్పింది ఎవరు? ముఖ్యమంత్రి Revanth Reddy కదా. రేవంత్ అనే కదా అధికారంలోకి రాకంటే ముందు ప్రచారం చేస్తున్నటువంటి టైంలో అప్పుడు చెప్పిండు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయినాక కూడా చెప్పిండు, మీకు తులం బంగారం రాబోతుంది, కళ్యాణ లక్ష్మి రాబోతుంది, స్కూటీలు రాబోతున్నాయి మహిళలకు, మహిళలకు ఇబ్బంది ఉండదు, ఆర్టీసీ ఉచిత ప్రయాణం, కోటీశ్వర్లను చేస్తాం, మొత్తం తెలంగాణను అద్భుతం చేస్తాం, తెలంగాణ మొత్తం బంగారు తెలంగాణ అయితే నంబర్ 1 రేజింగ్ తెలంగాణ అని చెప్పి రేవంత్ అనే చెప్పిండు. కానీ ఇప్పుడు రేవంత్ అన్న బాధ ఏంది? అసలు ఈ ప్రభుత్వానికి ఇంత డ్యామేజ్ రావడానికి గల కారణం ఏంది? ప్రభుత్వం పైన జనాలు వ్యతిరేకంగా ఉండడానికి గల కారణం ఏంది? రేవంత్ అన్న. కానీ రేవంత్ అన్న పైన రేవంత్ అన్న పెట్టుకుంటలేడు ఇప్పుడు. ఏ నా వల్ల ఎందుకు వచ్చింది డ్యామేజ్? నేను అన్ని పనులు చేస్తున్నా, నేను అన్ని అద్భుతాలే చేస్తున్నా, నా వల్ల కాదు మంత్రుల వల్ల. మంత్రుల శాఖలు మంత్రులు చక్కగా చూసుకుంటలేరు, మంత్రులు పంచాయతీ పెడుతుర్రు, మంత్రులు కొట్లాడుకుంటుర్రు, మంత్రులు తిట్టుకుంటుర్రు, మంత్రుల పంచాయతీ వల్ల ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది, నా వల్ల కాదు, నేను మంచిగానే ఉన్నా, మంత్రులు చక్కగా లేరు అని చెప్పి రేవంత్ అన్న వార్తలు రాపించుకుంటున్నారు.
తర్వాత ఇంకా పెద్ద కథ ఏంటంటే క్యాబినెట్లో తిట్టిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరు చెప్పి తిట్టిండు, కోమటిరెడ్డి పేరు చెప్పి తిట్టిండు, మంత్రుల పేర్లు తీసి మరి వాళ్ళని విమర్శించిండు, వాళ్ళపైన గట్టిగానే కోప్పడ్డాడు Revanth Reddy అని చెప్పి రకరకాలుగా వార్తలు వచ్చినాయి. సీన్ కట్ చేసి ఇదే Congress పార్టీ మంత్రులు చెప్తున్న మాట ఏంది? ఆయనకంత సీన్ లేదు, ఆయన మమ్మల్ని తిట్టుడు ఏంది, మేము పడాలని ఆయన తిడితే లేకపోతే ఆయన విమర్శిస్తే మేము తీసుకోవాలన్నా, ఆయన ఏమన్నా సీనియర్ లీడరా మాకంటే? ఏదో అడ్డమేర గుడిలో ముఖ్యమంత్రి అయిండు, ఆయన పని చేసిండు, కొంచెం తిరిగిండు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి పదవి ఇచ్చిర్రు, కొంచెం మాస్ లీడర్ కాబట్టి ఆయన ముఖ్యమంత్రి హోదా వచ్చింది, మేము గౌరవిస్తున్నాం, ఆయన ముఖ్యమంత్రి అని చెప్పి మేము కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం. కానీ ఆయన మమ్మల్ని తిట్టుడు ఏంది, మీరు పేపర్లలో వార్తలు రాపించుడు ఏంది, ఆయన మమ్మల్ని విమర్శించుడు ఏంది, అసలు ఏమనుకుంటారు అని చెప్పి మంత్రుల వర్షం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంటలేడట తెలుసా? ఇప్పుడు రేపో మాపో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవిని తీసేసి రాజగోపాల్ రెడ్డిని పెడదామనే ఆలోచనలో Revanth Reddy ఉన్నట్టుగా కూడా కొంత వినబడుతున్న చర్చ. దాదాపు ముగ్గురు పాత మంత్రులను తీసేయడానికి అడిగి ఉన్నాడు రేవంత్ అన్న. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్. ఈ ముగ్గురు వల్ల ప్రభుత్వానికి డ్యామేజే ఉందట. ఇప్పుడు కొండా సురేఖ వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్, ఆమె వివాదాల్లోనే చిక్కుకుంటా ఉంది. తర్వాత పొన్నం ప్రభాకర్ కూడా వివాదాలకే వస్తున్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తే ఇంటలేడట, ఎన్ని చెప్పిన ఇంటలేడట. ఆయన ఇష్టం, హెలికాప్టర్ తిరగబుద్ధి అయితే హెలికాప్టర్ తిరుగుతుండు, ఏదైనా ప్రోగ్రామ్ చేయాలనిపిస్తే ప్రోగ్రామ్ చేస్తుండు. మొన్న సినిమాటోగ్రఫీకి సంబంధించిన మంత్రి కోమటిరెడ్డి కదా, రేవంత్ అన్న సినీ కార్మికులతోటి ఒక సభ పెట్టిండు జూబ్లీ హిల్స్లో ఓట్ల కోసం. సభ పెడితే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇన్ఫర్మేషన్ లేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముంబైలో ఉన్నాడట. నాకు చెప్పకుండా ఎట్లా సభ పెడతామని కోమటిరెడ్డి అడిగితే రేవంత్ అన్న దగ్గర సమాధానం లేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలిగిండు. ఈ అలిగేటోళ్ళు ఏంది, పంచాయతీ ఏంది, వీళ్ళు ఉంటే నాకు ఇబ్బంది అవుతుందని చెప్పి రేవంత్ అన్న ఆలోచన చేసి అధిష్టానానికి చెప్పి వీళ్ళని మార్చి కొత్త వాళ్ళని పెడదామని చెప్పి బాలు నాయక్కి, విజయశాంతికి, మహేష్ కుమార్ గౌడ్కి మంత్రి పదవులు ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. కోమటిరెడ్డి మంత్రి పదవి, పొన్నం ప్రభాకర్ మంత్రి పదవి, కొండా సురేఖ మంత్రి పదవి, ఇప్పుడు విజయశాంతికి, బాలునాయక్కి, తర్వాత మహేష్ కుమార్ గౌడ్కి. మహేష్ కుమార్ గౌడ్కు ఉన్నటువంటి పీసీసీ పదవి పొన్నం ప్రభాకర్కి ఇచ్చే ఆలోచనలో ఉన్నారట. ఇవన్నీ ప్లానింగ్ చేస్తున్నారు, కానీ మంత్రులు ఒప్పుకుంటలేరు. మాకు అవసరం లేదు, నువ్వు మంత్రి పదవి తీసేసుడు ఏంది, నీకంటే సీనియర్ లీడర్ల మేము, నువ్వు వద్దంటే మేము వెళ్ళిపోవాలా, పక్కన పోవాలా, నువ్వు చీ అంటే మేము పక్కన జరగాలన్నా, మేము జరగం. ఇప్పుడు మంత్రుల వర్షన్ ఇది. మంత్రులు తిరగబడుతున్నారు రేవంత్ అన్న పైన. తర్వాత Revanth Reddy మాట్లాడుతున్నటువంటి మాటల పైన మంత్రులు కోప్పడుతున్నారు. ఇట్లా మాట్లాడితే కరెక్ట్ కాదు అంటున్నారట. మీనాక్షి నటరాజన్ తోటి కూడా చెప్పిరట, Revanth Reddy గిట్లా మాట్లాడుతుండే ఏంది, Ktr ని తిడుతున్నాడు, kcr ని తిడుతున్నాడు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తుండు, ఘోరంగా మాట్లాడుతుండు, ఈ మాటల వల్ల మనకు డ్యామేజ్ అవుతుంది, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి లెక్క మాట్లాడాలి, గిట్లా మాట్లాడుతుండే ఏంది అని చెప్పి చాలా మంది లీడర్లు మీనాక్షి నటరాజన్ కూడా చెప్తున్నారట. నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో కూడా చెప్పిన, మీనాక్షి నటరాజన్ రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చింది, కోప్పడ్డదని కూడా నేను ఫస్ట్ వీడియో చేసిన. కానీ మంత్రులు చెప్తున్న మాట ఏంటంటే Revanth Reddy మమ్మల్ని తిట్టలే, Revanth Reddy మా పైన సీరియస్ కాలే, రేవంత్ నాకు అంత సీన్ లేదు, ఆయన మమ్మల్ని తిట్టుడేంది, మా పైన కోప్పడుడేంది, ఆయన ఏదో రాపించుకున్నాడు వార్త ఏంది, Revanth Reddy ఆ వార్త రాపించుకోవడానికి గల కారణం ఏంది, నేను మంత్రులపైన కోప్పడుతున్నా, మంత్రులకు సీరియస్ అవుతున్నా అంటే ముఖ్యమంత్రి నేను కాబట్టి సీరియస్ అవుతున్నా, నాకంటే పెద్ద ఎవరు లేరు. రేవంత్ అన్న వర్షన్ ఏముండొచ్చు అంటే, నేను మంత్రులకే వార్నింగ్ ఇచ్చినప్పుడు ఎమ్మెల్యేలకు ఇయ్యలేనా? ఎమ్మెల్యేలు ఎవరైనా నా జోలికి వస్తే మంత్రులకు ఎట్లయితే వార్నింగ్ ఇచ్చినా మీకు కూడా అట్నే ఇస్తా. మంత్రులకే వార్నింగ్ ఇచ్చినప్పుడు ఎమ్మెల్యేలు ఎంత? కొంతమంది ఎమ్మెల్యేలు రేవంత్ అన్న పైన కోప్పడుతురు కదా, కొంతమంది ఎమ్మెల్యేలు రేవంత్ అన్న పైన వ్యతిరేకంగా ఉన్నారు కదా, ఆ ఎమ్మెల్యేలకు రేవంత్ అన్న ఇండైరెక్ట్ వార్నింగ్ ఇస్తున్నాడు అన్నట్టు. మీరెంత, మీ కథ ఎంత? మంత్రులకే వార్నింగ్ ఇస్తున్నా, మీరు లెక్కన వదిలిపెట్టను, తమాషాలు చేస్తే కుదరదు, మంత్రులకే మొత్తం ఇచ్చి పడేసిన మీరెంత అని చెప్పి రేవంత్ ఇప్పుడు ఆ వార్తకు సారాంశం. అంటే నేను ఎవరినన్నా తిట్టగలుగుతా, నేను ఎవరికన్నా వార్నింగ్ చేయగలుగుతా, అందరూ ఒకటే నా దగ్గర, సీనియర్ లీడర్ జూనియర్ లీడర్ అనేది ఏం లేదు, నేను ముఖ్యమంత్రిని, నేను ఎట్లా చెప్తే అట్లా వినాలి. ఇది రేవంత్ అన్న వర్షం. అందుకే రేవంత్ అన్న వార్త రాపిచ్చిండేమో అనేది కొంత వినపడుతున్న చర్చ. కానీ రేవంత్ అన్న వార్త రాపించేసరికి ఇప్పుడు మంత్రులు డమ్మీ అయినట్టే కదా. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి సీనియర్ లీడర్లు కదా. మరి ఈ సీనియర్ లీడర్లు Revanth Reddy ఇట్లా వార్త రాపించుకోవడం వల్ల, నేను వాళ్ళని తిట్టినా విమర్శించినా వాళ్ళపైన కోప్పడ్డా అని చెప్పడం వల్ల మంత్రులు ఇక్కడ డమ్మీ అవుతారు కదా. అందుకే మంత్రులు ఏమంటారు, ఆయనకంత సీన్ లేదు, ఆయన మమ్మల్ని తిట్టలే, ఆయన మా పైన కోప్పడు ఏంది, ఆయన మా పైన సీరియస్ అవుడు ఏంది, అంత ఉత్తదే ఫేక్ న్యూస్ ఇదంతా అని చెప్పి మంత్రుల వర్షన్. ఈ విధంగా మంత్రులు రేవంత్ అన్నకి షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. రేవంత్ అన్న ఏమో రివర్స్లో వస్తే మంత్రులు డైరెక్ట్ పోతున్నారు, ఏం కుదరదు అవన్నీ, మేము ఎట్లా చెప్తే అట్లా, ఆయన చెప్పింది మేము వింటాం కొన్ని, ఆయన ముఖ్యమంత్రి కాబట్టి. కానీ మనం వార్నింగ్ ఇచ్చినట్టే మేము ఒప్పుకో, మాకు వార్నింగ్ ఇయ్యలే, మేము ఎందుకు పడతాం వార్నింగ్లు ఇస్తే మేము చూసుకుంటున్నాం, ఆయనకంటే సీనియర్ లీడర్లు మేము ఏమంటే అధిష్టానంతో తెలుసుకుంటాం. ఇది మంత్రుల వర్షన్. చూద్దాం ఏం జరగబోతుందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎట్లయినా వీడియో మొత్తం చూస్తారు కదా, లైక్ బటన్ పైన లైక్ చేయండి, మన వీడియోలు ఇంకా బలంగా పబ్లిక్లోకి పోతాయి. చూద్దాం ఏం జరగబోతుందో. Thank you so much. అందరికీ నమస్తే, జై తెలంగాణ.